చిత్తం ఏమని బోధిస్తుంది అంటే, నీవు సంపూర్ణుడుగా లేవు, సంపూర్ణురాలుగా లేవు. మనం ఏమనుకుంటామంటే, నా భక్తిలో నేను పర్ఫెక్టు, వాళ్ళకన్నా బాగున్నా, వీళ్ళకన్నా బాగున్నా, నాకు లాంటి వాళ్ళు ఎవరు లేరు, నేను చాలా భక్తిగా ఉంటున్నా, ప్రార్థన బాగా చేసుకుంటా, వాక్యం బాగా చదువుకుంటా, నేను చాలా పర్ఫెక్ట్ అనుకుంటా. కానీ వాక్యం అంటుంది, నువ్వు సంపూర్ణతగా ఇంకా సరిపోలా, సంపూర్ణత రాలా నీకు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారిని సంపూర్ణంగా చేయడానికి శ్రమల గుండా ఎలా నడిపించానో నిన్ను కూడా శ్రమల మార్గము గుండా నడిపిస్తా, శ్రమల మార్గం గుండా నడిపిస్తా. శ్రమలు కలిగినప్పుడు చాలామంది జీవితాల్లో జరిగే ఘట్టం ఏంటంటే, శ్రమలు కలిగినప్పుడు స్థిరముగా నిలబడవలసింది శ్రమలు కలగ్గానే తొలగిపోతారు. చాలామంది ఎక్కడ పడిపోతారు అంటే, శ్రమలు రాగానే మనుషులు దేవుళ్ళలోంచి వైదొలిగిపోతారు. అప్పటి వరకు నిలబడినోళ్ళు కూడా శ్రమలు రాగానే వాళ్ళు పులారా లోకములో పడిపోతారు. అయితే శ్రమలు దేవుడు నీకు కలగజేసేది నువ్వు లోకములో పడిపోవడానికి కాదు. శ్రమలు కలుగజేసేది నీవు పులారా ఇంకనూ స్థిరముగా నిలబడాలి అని.